Friends, సాధారణంగా కొన్ని సినిమాలు ఒక గ్రామం, పట్టణం లేదా దేశం బ్యాక్గ్రౌండ్తో వస్తూ ఉంటాయి. ఉదాహరణకు లంబసింగి సినిమాలో లంబసింగి అనే గ్రామాన్ని చూపించారు. ఇది ఒక ఒరిజినల్ విలేజ్. అలా కొన్ని సినిమాలు ఇలాంటి వాస్తవ ప్రదేశాల్లోనే స్టోరీని అల్లేస్తాయి. కానీ కొన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు మాత్రం నిజమైన ప్రాంతాల నేపథ్యంలోనే సాగుతూ ఉంటాయి. అయితే ఇలాంటి వాస్తవ సంఘటనలతో సినిమాలు కానీ వెబ్ సిరీస్లు తీయాలంటే చరిత్ర గురించి బాగా అవగాహన చేసుకొని ఉండాలి. అలాంటి హిస్టారికల్ సినిమాలు తీయడంలో ఆయనది సపరేట్ ట్రాక్ రికార్డ్. అతనే sanjay leela bhansali. ప్రేక్షకుల్లో ఆయనకు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. రామ్లీలా, బాజీరావు మస్తానీ, పద్మావత్, గంగూబాయ్ కతియావాడితో విజయాలను అందుకున్నారు. తొలిసారి ఆయన ఓ వెబ్ సిరీస్ తీశారు. అదే heeramandi the diamond బజార్తో ఓటీటీలోకి వచ్చారు. ఈ కథ రాజులు, చక్రవర్తులతో ప్రారంభమై భారత స్వాతంత్ర పోరాటంతో పాటు వేశ్యలు తమ హక్కుల కోసం ఏ విధంగా పోరాడారు, సమాజం వీరిని వేరుగా చూసినా వారు ఈ దేశానికి ఎలా అవసరపడ్డారో చెప్పే గొప్ప చారిత్రక ఉదంతం గల కథ. వీరిని ప్రపంచం వేశ్య అనే ముద్ర వేసినా కూడా స్వాతంత్ర పోరాటానికి తమ సంపదను కూడా దానం చేయడానికి సిద్ధపడ్డ మహిళల కథ. ఈ గొప్ప కథను ప్రపంచానికి తెలిసేలా sanjay leela bhansali అత్యంత ఆసక్తితో తీసిన వెబ్ సిరీస్ heeramandi. సినీ ప్రియులు మొత్తం ఈ సిరీస్ గురించి మాట్లాడుకుంటున్నారు. అయితే heeramandi సిరీస్లో వాస్తవం ఎంత అంటే నిజానికి ఈ సిరీస్లో పూర్తి కథ చెప్పలేదు. ఎలాగంటే మొఘల్ చక్రవర్తి నుండి మహారాజా రంజిత్ సింగ్ వరకు ఈ కథ ఎలా కనెక్ట్ అయ్యింది, స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ పోరాటానికి ఒక వేశ్య ఎలా ఆర్థికంగా సహకరించింది, పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పాకిస్తాన్ చలనచిత్ర పరిశ్రమలో ఓ కొత్త ఒరవడి ఎలా సృష్టించబడింది, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జియావుల్ హక్ యొక్క నిర్ణయం వీరి జీవితాలను ఎలా నాశనం చేసింది అనేటువంటి ఆసక్తికరమైన విషయాలతో పాటు heeramandi యొక్క వాస్తవ కథను గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ని సందర్శిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, heeramandi అనే ప్రాంతం మన దాయాది దేశమైన పాకిస్తాన్లోని లాహోర్లో ఉంది. హీరామండిని చాలామంది వివాదాస్పద ప్రదేశంగా పేర్కొంటారు. అందుకు బలమైన కారణాలు లేకపోలేదు. ఇక్కడ స్త్రీలు పేదరికం కారణంగా తన కుటుంబాలను పోషించుకోవడానికి వేశ్యావృత్తి తమ జీవనశైలిగా బతుకుతున్నారు. ఇలా ఎందుకిలా మార్చబడిందో తెలుసుకోవాలంటే చరిత్ర పుటల్లోకి తొంగి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియోని ప్రారంభించే ముందు తవాయిఫ్ అంటే నర్తకీలు, వేశ్యల మధ్య భూమి ఆకాశం అంత వ్యత్యాసం ఉందని మనం తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం ప్రాచీన భారతదేశం గురించి మాట్లాడినట్లయితే తవాయిఫ్లుగా ఉండే ఆడపిల్లలకు చిన్నప్పటి నుంచే సంగీతం, నృత్యం, ఫ్యాషన్, కవిత్వం, మర్యాద వంటి వాటిలో శిక్షణ ఇవ్వబడింది. ఈ స్త్రీలు ఆనాటి ఉన్నత మహిళల కంటే ఎక్కువగా చదువుకునేవారు. వీరికి భాష, సాహిత్యంలో ఎంతో పట్టు ఉండేది. అంతేకాక వీరు తరతరాలుగా తమ కుమార్తెలకు ఇదే కళను నేర్పించేవారు. ఇక heeramandi చరిత్రను ఒకసారి పరిశీలిస్తే పదిహేను వందల ఎనభై నాలుగులో మొఘల్ చక్రవర్తి ఫతేపూర్ సిక్రీని విడిచిపెట్టి లాహోర్ నుంచి పరిపాలన మొదలుపెట్టినప్పటి నుండి ఈ కథ ప్రారంభమవుతుంది. ఆ సమయంలో లాహోర్ మొఘల్ సామ్రాజ్యపు రాజధానిగా ఉండేది. మొఘలుల రాజధానిగా లాహోర్ పదిహేను వందల తొంభై ఎనిమిది వరకు కొనసాగింది. ఆ సమయంలో మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ నివాసం ఉండటానికి, ఆస్థానంలోని అధికారులకు, ధనవంతులు నివసించడానికి ఒక మొహల్లాని నిర్మించాడు. దీన్ని షాహీ మొహల్లా అని పిలిచేవారు. షాహీ మొహల్లాలో సభికులు, ధనవంతులు ఎక్కువగా నివసించడంతో ఇక్కడ వినోదానికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చేవారు. అందుకోసం వీరి కాలంలో ఆఫ్ఘనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ల నుండి అందమైన తవాయిఫ్లను ఇక్కడికి తీసుకొచ్చేవారు. వీరికి ముజ్రాన్ అనే సాంప్రదాయ నృత్యాన్ని కఠిన శిక్షణతో నేర్పేవారు. ఆ కాలంలో డ్యాన్స్, సంగీతం, లలిత కళలు, పెయింటింగ్లకు ఈ ప్రదేశం ప్రసిద్ధి చెందింది. ఆ కాలంలో ఈ నృత్యం ఎంత ప్రసిద్ధి చెందిందంటే తమ పిల్లలకు కూడా ఈ నృత్యం నేర్పించమని తవాయిఫ్ల వద్దకు పంపేవారు. వీరితో ధనవంతులు కచేరీలు నిర్వహించేవారు. తర్వాతి కాలంలో భారతదేశం నుంచి కూడా మహిళలు ఇక్కడికి రావడం ప్రారంభించారు. వీరు మొఘల్ రాజుల ముందు శాస్త్రీయ నృత్యం చేసేవారు. తర్వాతి కాలంలో ఈ నృత్యం కుటుంబ సాంప్రదాయంగా మారింది. పద్దెనిమిదవ శతాబ్దం వరకు తవాయిఫ్ల యుగం గడిచింది. చివరికి మొఘలుల వైభవం మసకబారసాగింది. పదిహేడు వందల యాభై ఏడులో అహ్మద్ షా అబ్దాలీ ఢిల్లీ మీద దండయాత్ర చేసేటప్పుడు లాహోర్ని కూడా ధ్వంసం చేశాడు. ఈ విదేశీ దండయాత్రల కాలంలో రాజభవనంలో ప్రత్యేకంగా నిర్మించిన తవాయిఫ్ ఖానా ధ్వంసమైపోయింది. కాలక్రమేణా నృత్యకారునుల ప్రతిష్ట దెబ్బతిని వేశ్యలుగా మారారు. ఇక్కడ వేశ్యాగృహాలు వెలిశాయి. క్రమంగా ఇది వేశ్యాకూపంగా మారింది. ప్రస్తుతం తవాయిఫ్ అనే పదం వేశ్యకు పర్యాయపదంగా అక్కడ వాడబడుతుంది. లాహోర్లో దాదాపు నలభై సంవత్సరాల పాటు ఇలానే కొనసాగింది. ఆ తర్వాత పదహారు జులై పదిహేడు వందల తొంభై తొమ్మిదిన మహారాజా రంజిత్ సింగ్ లాహోర్ని స్వాధీనం చేసుకున్నాడు. లాహోర్లో సిక్కుల పాలన ప్రారంభమైంది. మహారాజా రంజిత్ సింగ్ పాలనలో తవాయిఫ్ల యుగం మళ్లీ తిరిగి వచ్చింది. ముజ్రా నృత్య ప్రదర్శన ప్రదర్శించడం ప్రారంభించారు. ఈ కాలంలో నృత్య ప్రదర్శన చేసే స్త్రీలను రెండు వర్గాలుగా విభజించారు. ఇందులో మొదటి వర్గానికి చెందినవారు రాజరిక కుటుంబీకులు, ధనవంతుల ముందు నృత్య ప్రదర్శన ప్రదర్శించేవారు. ఇక రెండో వర్గం వారు సామాన్య ప్రజల ముందు నృత్య ప్రదర్శన ప్రదర్శించేవారు. వీరిని కజరీ అని పిలిచేవారు. కొన్ని కథనాల ప్రకారం మహారాజా రంజిత్ సింగ్ కాలంలో తవాయిఫ్లను చాలా గౌరవంగా చూసేవారని, వారికి మంచి జీతాలు, లాహోర్లో భూములు, ఇనాములిచ్చి సత్కరించేవారని తెలుస్తుంది. కొంతమంది చరిత్రకారుల ప్రకారం మహారాజా రంజిత్ సింగ్ ఇద్దరు ముస్లిం తవాయిఫ్లను వివాహం చేసుకున్నారు. వారిలో ఒకరు మోరా సర్కార్, మరొకరు గుల్బహార్ బేగం. ఇది మాత్రమే కాదు, మహారాజా రంజిత్ సింగ్ బీవీ మోరా అని పిలువబడే మోరా సర్కార్ కోసం పుల్ కజరీ అని పిలువబడే కట్టడాన్ని నిర్మించాడు. ప్రస్తుతం ఇది వాగా సరిహద్దు సమీపంలో ఉంది. అంతేకాక గుల్బహార్ బేగం యొక్క రాజసమాధి ఇప్పటికీ లాహోర్లో ఉంది. పద్దెనిమిది వందల నలభై ఆరు పద్దెనిమిది వందల నలభై తొమ్మిది మధ్య జరిగిన మొదటి, రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధాల తర్వాత లాహోర్లో సిక్కు పాలన ముగిసింది. బ్రిటిష్ వారు లాహోర్ని తమ అధీనంలోకి తీసుకున్నారు. ఆ తర్వాత తవాయిఫ్ల యొక్క ఈ రాజరిక ప్రాంతం మరోసారి వ్యభిచార గృహంగా మారింది. ఈ ప్రాంతంలోని ధనవంతులు, బ్రిటిష్ అధికారులు ఈ రాజరిక ప్రాంతం పేరును బజారే హుస్న్ అని మార్చారు. అంటే శరీరాల వ్యాపారం చేసే ప్రదేశం అని. రాను రాను ఈ ప్రాంతం బ్రిటిష్ సైనికులు విశ్రాంత స్థలంగా మారిపోయింది. పద్దెనిమిది వందల అరవై నాలుగులో బ్రిటిష్ వారు అంటువ్యాధుల చట్టాన్ని అమల్లోకి తేవడంతో ముజ్రా నృత్య ప్రదర్శన రద్దు చేయబడింది. ఈ కాలంలో బ్రిటిష్ వారు తవాయిఫ్లపై శారీరక హింసకు పాల్పడ్డారు. ఇక ఆ తర్వాత షాహీ మొహల్లా అని పిలువబడే ఈ ప్రాంతానికి heeramandi అనే పేరు ఎలా వచ్చింది అనే విషయానికి వస్తే, మహారాజా రంజిత్ సింగ్ సైన్యంలో ఒక జనరల్ ఉండేవాడు. అతని పేరు ధ్యాన్ సింగ్ డోగ్రా. అతని కుమారుడు పేరు హీరా సింగ్ డోగ్రా. హీరా సింగ్ షాహీ మొహల్లాలో ఒక ధాన్యపు మార్కెట్ని ప్రారంభిస్తాడు. దాంతో ఈ మార్కెట్కు హీరా సింగ్ కి మండి అని పేరు పెట్టారు. కాలక్రమేణా ఈ ప్రాంతాన్ని heeramandi అని పిలువసాగారు. ఫ్రెండ్స్, ఇలా heeramandi ప్రాంతం బ్రిటిష్ వారి ఆధీనంలోనికి వచ్చింది. ఆ తర్వాత స్వాతంత్ర పోరాటంలో తవాయిఫ్ల యొక్క పాత్ర ఏమిటి, దానిని sanjay leela bhansali heeramandi అనే వెబ్ సిరీస్లో ఎలా చూపించాడు అనేటువంటి ఆసక్తికరమైన అంశాలను గురించి మనం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.